ఆల్ ఇండియా లెవెల్లో జరిగిన అబాకస్ కాంపిటీషన్లో ఫోర్త్ స్టేజ్లో ఫస్ట్ వచ్చిన వేగ్నేసిన కౌశిక్ను ఏపీ డిప్యూటీ స్పీకర్, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అభినందించారు. ఆల్ ఇండియా లెవెల్లో జరిగిన అబాకస్ కాంపిటీషన్లో ఫోర్త్ స్టేజ్లో ఫస్ట్ వచ్చిన వెగ్నేసిన కౌశిక్ను ఏపీ డిప్యూటీ స్పీకర్, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 14 రాష్ట్రాల నుండి వచ్చిన విద్యార్థులు పాల్గొన్న ఈ పోటీలో విత్, వితౌట్లో కూడా ఫస్ట్ సాధించిన ఈ చిన్నారిని తోటి విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలన్నారు. పాలకోడేరు మండలం గొరగనముడికి చెందిన కౌశిక విజయవాడలో ఫిఫ్త్ క్లాస్ చదువుతోంది. ఖచ్చితంగా ఐఏఎస్ అవ్వాలన్నదే కౌశిక కోరిక అని చిన్నారి నానమ్మ గొరగనముడి ఎంపీటీసీ పార్వతీ కృష్ణకుమారి చెప్పారు.
కూతురు నేను విజయవాడలోని ఎన్ఎస్ఎం స్కూల్లో ఫోర్త్ క్లాస్ చదివి ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్కి వచ్చిందండి. ఈ అమ్మాయి ఆల్ ఇండియా లెవెల్లో అబాకస్ కాంపిటీషన్కి వెళ్ళిందండి. అవుట్ ఆఫ్ 14 స్టేట్స్లో అమ్మాయి ఫోర్త్ స్టేజ్లో ఫస్ట్ రావడం జరిగిందండి. విత్లో ఫస్ట్ వచ్చి వితౌట్లో కూడా ఫస్ట్ వచ్చిందండి. మరి ఈ అమ్మాయిని ఐఏఎస్ చేయించాలి మా ఎయిమ్ అండి. ఖచ్చితంగా ఈ అమ్మాయి ఐఏఎస్ అయ్యి మన వెస్ట్ గోదావరి జిల్లాలో టాపర్గా ఉండాలని నా కోరిక.